Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Jeremiah, chapter ten, verse six.
ఈరోజు మన ధ్యానం కొరకు యిర్మీయా గ్రంథం పదో అధ్యాయం ఆరో వచనం నుండి తీసుకొనబడింది.
For as much as there is none like unto thee, O Lord, thou art great, and thy name is great in might.
యెహోవా, నిన్ను పోలిన వాడెవడునూ లేడు, నీవు మహాత్మ్యం గలవాడు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయెను.
In this world, people may have knowledge,
ఈ లోకంలో ప్రజలకి జ్ఞానం ఉండొచ్చు,
they may be having power and wealth,
వారికి శక్తి, అధికారము, సంపద ఉండొచ్చు.
but these are no substitute for true understanding and knowledge of God.
అయితే దేవుని గురించినటువంటి సరి అయిన గ్రహింపు, జ్ఞానానికి ఇవి బదులేమి కావు.
Ah, so the Judeans may have been circumcised as a sign that they are the covenant people of God.
యూదావారు దేవునికి నిబంధన ప్రజలుగా సూచనగా వారికి సున్నతి చేస్తారు
And in their hearts, they have not been true to God or the covenant.
వారి హృదయాలు. అయితే హృదయాల్లో వారు దేవుని యొక్క నిబంధనకి వాళ్ళు యథార్థంగా లేరు.
They might as well be uncircumcised like the heathen neighbors.
అన్యజనుల వలె వారు ఇక ఆ సున్నతి చేయబడని వారితో సమానంగానే ఉన్నారు.
Israel's rite of circumcision is no more beneficial to disobedient people.
ఇశ్రాయేలీలు వారి యొక్క సున్నతి అనేది అవిధేయులైన వారితో సమానంగానే ఉన్నారు, వారికన్నా గొప్ప కాదు.
Uh, so they are all uh, disobedient people if they won't follow the covenant principle.
వాళ్ళందరూ వారు నిబంధన నియమాలని పాటించకపోతే వాళ్ళు వీళ్ళు సమానమే కదా.
So Jeremiah here warns God's people.
కాబట్టి ఇక్కడ యిర్మీయా దేవుని ప్రజలైన వారికి హెచ్చరిక చేస్తున్నాడు.
Yeah, he is speaking against copying the practices of other nations and worshipping the sun, moon and stars.
అన్యజనుల దేవతలని వాళ్ళు అనుసరిస్తూ సూర్యచంద్ర నక్షత్రాన్ని పూజిస్తున్న దానికి హెచ్చరిస్తున్నాడు.
He warns them also against worshipping idols, which he describes as merely decorated pieces of wood.
విగ్రహారాధన, వాళ్ళు చేస్తున్న విగ్రహారాధన కూడా ఆయన హెచ్చరిక చేస్తున్నాడు. వారు అంటే చెక్కతో కర్రతో చేయబడిన వాటిని పూజిస్తున్నట్టుగా ఆయన హెచ్చరించాడు.
That's what we read in verses one to five of tenth chapter.
ఇది పదో అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాల్లో మనం చదవచ్చు.
So Judah's God Yahweh is not just one among many other national gods.
యూదుల దేవుడైన యెహోవా దేవుడు ఇతర దేవతలు అన్య జనాంగాల దేవుడు వంటి వాడు కాడు.
He is the only God, incomparable and all-powerful. Verses six and seven.
ఆరు ఏడు వచనాల్లో చూస్తాం, ఆయన మాత్రమే, ఆయన పోలినవాడు ఎవడు లేడు, ఆయన మహాత్మ్యము గలవాడు ఆయన.
People may be very artistic in carving and molding their idols,
ప్రజలు వారి విగ్రహాలు తయారు చేయడంలో ఎంతో నైపుణ్యత కలిగి చెక్క రాయితో వాళ్ళు చేయవచ్చు.
and may go to much expense to clothe and decorate them,
దానికి ఎక్కువ ఖరీదైనటువంటి ఆ వస్త్రాలు దానికి వేయడం, దాన్ని ఎంతో అలంకరించగలరు.
but the idols are sins, uh, still senseless and worthless.
అయినను ఈ విగ్రహాలకి ఏమాత్రం కూడా గ్రహింపు ఉండదు, దానికి ఏ యోగ్యత లేవు.
And Yahweh alone is the true and living God, verses eight to ten.
ఎనిమిది నుండి పది వచనాల్లో యాహ్వే దేవుడు, యెహోవా దేవుడు మాత్రమే నిజమైన దేవుడు, జీవము గల దేవుడు.
Idols cannot make anything or do anything, verse eleven.
పదకొండవ వచనంలో మనం చూస్తాం, విగ్రహాలు ఏమీ చేయలేవు, ఏమీ మాట్లాడలేవు కూడా.
And but God created the universe and keeps it going.
అయితే దేవుడే ఈ ప్రపంచమును నిర్మించినాడు, అది అట్లా కొనసాగుతా ఉంది.
Idols are lifeless, and those who make them have no sense.
విగ్రహాలు జీవము లేనివి, ఇక వాటికి ఏమాత్రం జ్ఞానము గ్రహింపు అనేది లేదు.
If you read verses twelve to fifteen, but God is a living being and all his works are the products of his wisdom.
పన్నెండు నుండి పదిహేను వచనాల్లో చదివితే దేవుడు జీవము గలవాడు, తాను చేసే కార్యాలన్నీ కూడా తన జ్ఞానము ప్రజ్ఞ చేత ఆయన చేసినవాడు.
This God is the Almighty Yahweh, the one who created all things.
ఈ దేవుడు సర్వశక్తిమంతుడైన యెహోవా, సమస్తమును సృష్టించినవాడు.
He is the one who chose Israel to be his people, verse sixteen.
పదహారో వచనం చూస్తాం, ఇశ్రాయేలీల్ని తనకు స్వాస్థ్యముగా ప్రజలుగా ఎన్నుకున్నవాడు ఆయన.
No one is like the Lord.
మన ప్రభువుని పోలినవాడు ఎవడు లేడు.
Let us see some of his characteristics.
ఆయనకున్నటువంటి కొన్ని గుణ లక్షణాలు చూస్తాం.
Number one, the uniqueness of God.
మొదటిది దేవునికి ఉన్నటువంటి అసమానత్వం అనేది.
God's unparalleled power, first of all.
మొదటిదిగా మనం చూస్తాము సమానంత అసమానమైనటువంటి ప్రేమ.
Go- power.
ఆయన యొక్క శక్తిని చూస్తున్నాం, అధికారం.
God's power is unmatched and unparalleled.
దేవుని యొక్క శక్తి దేనికి సాటి చేయలేము, దేనికి సమానం కాదు.
He is the creator of the universe, the one who spoke everything into existence.
ఆయన విశ్వమును సృష్టించిన సృష్టికర్త, సమస్తమును కూడా ఉనికిలోనికి తీసుకొని వచ్చిన ఒక నోటి మాట చేత చేసినవాడు.
And his power is displayed in the grandeur of creation and the intricacies of life.
సృష్టి యొక్క వైభవంలో ఆయనకున్నటువంటి శక్తి, అధికారం అనేది జీవితంలోనూ కనబడతా ఉంటుంది.
No one can compare to his might and strength.
ఎవరు కూడా ఆయన యొక్క శక్తి, ఆయన బలానికి పోటీ రారు.
That's what we read in Isaiah forty, verse twenty-eight.
యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఆ మాట రాయబడింది.
So one thing is God's unparalleled power.
కాబట్టి ఇక్కడ చూస్తున్న ఒక విషయము దేవుని యొక్క అసమానమైనటువంటి శక్తి.
And secondly, God's unfathomable wisdom.
రెండవది దేవుని యొక్క శోధింప శక్యము కాని జ్ఞానం.
God's wisdom is beyond human comprehension.
దేవుని జ్ఞానము మానవ గ్రాహ్యానికి మించినది.
He knows the end from the beginning,
అంతము ఆది నుండే ఎరిగి ఉన్నవాడు ఆయన.
and his understanding is infinite.
ఆయన యొక్క గ్రహింపు అనేది అనంతమైనటువంటిది.
He is the source of all wisdom and knowledge.
సమస్త జ్ఞానమునకు, సమస్త తెలివికి ఆయన మూలం.
No one can fathom his understanding.
ఎవరు కూడా ఆయన యొక్క జ్ఞానమును శోధించలేరు.
That's what we read in Romans eleven thirty-three.
ఈ మాట రోమీయులకు రాసిన పత్రిక పదకొండు ముప్పై మూడులో చదవచ్చు.
The third thing is After power and wisdom,
మూడవ సంగతి, వారి యొక్క శక్తి, అధికారము, జ్ఞానం తర్వాత మూడవది
thirdly, his unique characteristic is God's unending love.
ఆయన విశిష్టమైనటువంటి అసమానమైనటువంటి గుణ లక్షణాల్లో ఒకటి అనంతమైన ప్రేమ.
God's love is everlasting and unconditional.
దేవుని ప్రేమ శాశ్వతమైనది, బేషరతులతో కూడినది.
He loves us despite our flaws and failures.
మనలో ఎన్ని తప్పిదాలు పొరపాటులు ఉన్నా కానీ ప్రేమిస్తాడు ఆయన ప్రేమ అది.
His love was demonstrated in the sacrifice of His Son, Lord Jesus.
ఆయన ప్రేమ తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి బలియాగములో చూపించాడు ఆయన.
No one can separate us from His love. Romans eight thirty-eight and thirty-nine.
రోమా ఎనిమిది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు ఆయన ప్రేమ నుండి మనల్ని ఎవ్వరు ఏది ఎడబాపనేరదు.
That is the uniqueness of God.
అది దేవుని యొక్క విశిష్టత.
Now, secondly, we will see the supremacy of God.
రెండోదిగా మనం చూస్తాం దేవుని ఔన్నత్యం.
And one is His sovereign rule.
ఒకటి ఆయన యొక్క సార్వభౌమాధికారం.
God is the King of kings and Lord of lords.
దేవుడు రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు.
He rules over all the earth with justice and righteousness.
భూలోకమంతటి కూడా నీతి న్యాయములతో ఆయన ఏలుబడి చేస్తాడు.
His kingdom is an everlasting kingdom, and His dominion endures throughout all the generations.
ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యం. ఆయన యొక్క ఆ రాజ్యం, ఆయన యొక్క ఏలుబడి తరతరములు కూడా ఉంటుంది.
No one can challenge His authority.
ఎవరు కూడా ఆయన యొక్క అధికారాన్ని ఎదిరించలేరు, సవాలు చేయలేరు.
Psalm one oh three verse nineteen says so.
నూట మూడవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో ఆ మాట రాయబడింది.
And also when we see God's divine attributes,
ఇంకా మనం దేవుని యొక్క ఆ దైవికమైన లక్షణాలు చూస్తే దేవుడు పరిశుద్ధుడు, ఆయన నీతి గలవాడు, ఆయన కరుణవాత్సల్యత గలవాడు, నమ్మదగినవాడు,
God is holy, is righteous, is merciful and faithful. He is perfect in all His ways.
తన మార్గములంతటిలో పరిపూర్ణమైనవాడు.
His character is flawless.
ఆయన ఆయన యొక్క వ్యక్తిత్వంలో, ఆయన గుణ లక్షణాల్లో ఏ తప్పిదం లేదు.
His attributes set Him apart from all other gods.
ఆయన యొక్క లక్షణాలు, ఆయనకున్న గుణ లక్షణాలు ఇతర దేవుడు దేవతలందరికన్నా ఈయనకు వేరైనటువంటి వాడు.
No one can compare to His holiness.
ఎవరు కూడా ఆయన యొక్క పరిశుద్ధతకు సాటి రారు.
Psalm ninety-nine three.
పన్ తొంభై తొమ్మిదో కీర్తన మూడో వచనం.
And when we see God's mighty acts,
దేవుని యొక్క బలమైన కార్యాలు మనం చూస్తే
God has performed mighty acts throughout history.
దేవుడు చరిత్రంతలో కూడా తన యొక్క బలమైన క్రియలు జరిగించినాడు.
He delivered the Israelites from Egypt.
ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి విడిపించాడు.
He raised Jesus from the dead.
యేసు ప్రభువుని మృతులలో నుండి లేపినాడు.
He'll come again in glory.
మరలా మహిమలో వస్తున్నాడు.
His mighty acts display His power and majesty.
ఆయన యొక్క ఆ బలమైనటువంటి క్రియలు ఆయన యొక్క మహిమ ప్రభావాన్ని చూపిస్తున్నాయి.
No one can do what He does.
ఆయన చేసినట్లుగా చేసిన కార్యాలు ఎవ్వరూ చేయలేరు.
That's what we read in Psalm seventy-seven verse fourteen.
డెబ్బై ఏడవ కీర్తన పద్నాలుగో వచనంలో ఆ మాట చూడొచ్చు.
Now, not only the uniqueness of God,
ఇప్పుడు దేవుని యొక్క అసమానత్వం మాత్రమే కాకుండా, దేవుని యొక్క ఔన్నత్యం మాత్రమే కాకుండా, దేవుని ఆరాధనను మనం చూస్తే
not only the supremacy of God, when we see the worship of God, God's worthiness of praise.
దేవుడు స్తుతులకు యోగ్యుడైన వాడుగా,
Yeah, God is worthy of all praise and honor.
దేవుడు స్తుతులకు ఘనతకి ఆయన యోగ్యుడై ఉన్నాడు.
He deserves our worship because of who He is and what He has done.
ఆయన మన ఆరాధనలకు యోగ్యుడు ఎందుకనగా ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఏమి చేస్తున్నాడో దానిని బట్టి.
Our response to His greatness should be worship and adoration.
ఆయన గొప్పతనానికి మన స్పందన ఆయన మనం ఘనపరుస్తూ ఆయనని ఆరాధించాలి.
No one deserves our praise like He does.
ఆయనకు వలె మన ఆరాధనలకి ఇంకెవ్వరు పాత్రులు car.
Psalm ninety-six four says so.
నలభై తొంభై ఆరో కీర్తన నాలుగో వచనంలో మాట ఉంది.
Uh, and then God's desire for true worship.
తర్వాత దేవుడు నిజమైన ఆరాధన కొరకైనటువంటి దేవుని ఆశ,
Uh, God desires true worshippers who worship Him in spirit and in truth.
ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు వారిని కొరకే దేవుడు కోరుతా ఉన్నాడు.
He is not interested in empty rituals or meaningless ceremonies.
చూడండి, ఏమీ అర్థం పర్థం లేనటువంటి ఆచారాలు, వట్టి మాటలు ఆయనకు అస్సలు ఇష్టం లేదు.
He wants our hearts.
మన హృదయాలు కావాలి ఆయనకి.
No one should be worshipped but Him only. John four twenty-four.
యోహాను సువార్త నాలుగు ఇరవై, ఆయన మాత్రమే, కేవలం ఆయన మాత్రమే ఆరాధించబడాలి, ఇంకెవరు కాదు.
Then we see God's call to worship.
ఇప్పుడు ఆరాధన కొరకైన దేవుని పిలుపు.
God calls us to worship Him with all our heart, soul, mind and strength.
దేవుడు మన పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతోనూ, మన పూర్ణ బలముతోనూ దేవుని ఆరాధించాలని కోరుతున్నాడు.
He invites us to enter His presence with thanksgiving and praise.
కృతజ్ఞతాస్తుతులతో ఆయన యొక్క ఆవరణంలో, ఆయన సన్నిధిలో ప్రవేశించాలని కోరుతున్నాడు.
He is worthy of all our devotion.
నుండి ఆయన మన భక్తి అంతటికి ఆయన యోగ్యుడై ఉన్నాడు.
No one should be our focus in worship but Him only.
ఆరాధనలో మన గురి, మన దృష్టి ఇంకెవ్వరి మీద కాదు, కేవలము ఆయన మీదే ఉంచాలి.
That's what we read in Psalm ninety-five verse six.
ఇది తొంభై ఐదవ కీర్తన ఆరో వచనంలో చూడొచ్చు.
So truly Jeremiah tenth chapter verses six and seven is a great couple of verses.
కాబట్టి నిజంగా యిర్మీయా గ్రంథము తొమ్మిదో పదో అధ్యాయంలో ఆరు ఏడు ఆరు ఏడు వచనాలు, ఈ రెండు జంట వచనాలు చాలా గొప్పవి.
six and seven. And it continues in different ways in Jeremiah ten, just exalting God.
యిర్మీయా గ్రంథం పదో అధ్యాయంలో ఇంకా నా అట్లా కొనసాగుతున్న ఈ మాటలు దేవుని హెచ్చిస్తూ ఘనపరిచేవిగా ఉన్నాయి.
A couple of verses later it is written.
ఆ తర్వాత మరొక రెండు వచనాలు కూడా రాయబడ్డాయి.
After that it is written.
ఆ తర్వాత రాయబడింది,
After two verses it is written.
ఈ రెండు వచనాల తర్వాత రాయబడిన మాట
He who made the earth by his power, who established the world by his wisdom, and by his understanding stretched out the heavens.
చూడండి. ఆయన
He made the earth by his power.
ఆయన తన బలము చేత భూమిని సృష్టించి తన జ్ఞానం తన జ్ఞానము చేత ప్రపంచమును ఆయన స్థాపించినాడు.
He established the world by his wisdom, and by his understanding he stretched out heavens.
తన ప్రజ్ఞ చేత ఆకాశం విశాలపరిచినాడు.
These verses compel us, much like the word of God does in so many different ways, in prayer and to praise, to exalt, to worship God.
ఈ వచనాలు ఇంకా మనము ప్రార్థనలో, స్తుతిలో దేవుని మనం ఘనపరచాలనే ఇతర వచనాల్లో కూడా ఉన్న విషయాలు జ్ఞాపకం చేస్తాం.
Just to let our prayers resound to His glory.
ఆయన యొక్క మహిమని మరలా మరలా మనం ప్రతిధ్వనిస్తూ చేసే ప్రార్థనలు.
All nations are nothing before God.
సమస్త వంశములు దేశములు దేవుని ఎదుట వట్టివారే.
He alone is perfect in all of His glorious ways.
ఆయన యొక్క మహిమాయుక్తమైనటువంటి ఆ విధానాలు, మార్గాలు ఆయన మాత్రమే పరిపూర్ణుడు.
He rules and reigns over all.
ఆయన అందరినీ కూడా ఏలుబడి చేయవాడు.
So this verse leads us to worship God.
ఈ వచనము మనల్ని దేవుని ఆరాధించడానికి నడిపిస్తుంది.
So that's what we do. That's what Jeremiah tenth chapter six seven compels us to do.
అదే కదా మనం చేస్తున్న యిర్మీయా పదో అధ్యాయం ఆరు ఏడు వచనాలు కూడా ఇది మనం చేయవలసిందిగా బలవంత పెడుతున్నాయి.
O God, there is indeed no one like you.
ఓ దేవా, నిన్ను పోలినవాడు ఎవడును లేడు, నీవు పరిశుద్ధుడు.
You are holy. We join with the angels of heaven who right now are gathered around your throne Myriads and myriads, multitudes and multitudes saying over and over again, we join them, holy, holy, holy is the Lord God Almighty.
పరలోకంలో దేవదూతలు, సింహాసనం చుట్టూ ఉన్నటువంటి ఇక పరిశుద్ధ పరలోకంలో ఉన్నటువంటి జీవులు, వీరందరూ కూడా నిరంతరం కూడా పరిశుద్ధుడు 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 అని ఆరాధిస్తుండగా వారితో మనం ఐక్యపరచబడి ఆరాధించే వారమే ఉండాలి.
The whole earth is full of His glory.
భూలోకమంతా కూడా ఆయన మహిమతో నింపబడింది.
You are great.
నీవు గొప్పవాడివి, నీ నామము మహాత్మ్యము గొప్పవాడు నువ్వు.
Your name is great in might. There is no one like you.
నిన్ను పోలిన వాడు ఎవరు లేరు, నీకు మించిన వారు ఇంకెవరు లేరు.
There is no one above you. You are God.
నీవు దేవుడు, నీవు ప్రభు అయి ఉన్నావు, నీవు సమస్త జనములకు రాజు ఉన్నావు.
You are Lord. You are the King of nations. All nations bow down before you.
సమస్త జనములు నీ ఎదుట వారు మోకరించాలి, సాగిలపడాలి.
And you hold the kings and the rulers of the earth in the palm of your hand.
కాబట్టి భూలోక రాజులందరినీ, శక్తి అధికారులందరూ కూడా నీ చేతిలో ఉంచినావు.
You alone are supreme, O God.
ఓ దేవా, నీవు మాత్రమే ఔన్నత్యం గలవాడివి, నీవు మాత్రమే మహిమ గలవాడివి,
You alone are glorious. You alone are great and you alone are good.
నీవు మాత్రమే గొప్పవాడివి, నీవు మాత్రమే దయగలవాడివి.
There is no one like you in your goodness.
కాబట్టి నీ మంచితనం, దయాళుత్వం మాటకు వస్తే నిన్ను పోలిన వారు ఎవరు లేరు.
There is no one like you in your love.
నీ ప్రేమలో నీకు సాటి అయిన వారు ఎవరు లేరు.
There is no one like you in your mercy.
కాబట్టి నీ కనికరము, నీ వాత్సల్యతలో నిన్ను పోలిన వారు లేరు.
Oh, in your grace and also in your justice,
నీ కృప, నీతి, న్యాయములను బట్టి చూస్తే ఎవరు కూడా నీకు సాటి అయిన వారు లేరు.
in your righteousness.
నీతిలో కూడా.
Oh, dear brothers and sisters, let us worship this great God all the days of our life.
ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి మన జీవిత కాలం అంతా కూడా ఈ గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తూ ఉందాం.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, who is like unto thee?
ప్రేమగల మా పరలోకపు తండ్రి, నిన్ను పోలిన వారు ఎవరున్నారు ఇంకా?
We may see any, any divine characteristic
ప్రభా, ఏ దైవికమైనటువంటి లక్షణాలు ఏది చూసినా కానీ నీ పరిశుద్ధతలో కానీ, నీతిలో కానీ, నువ్వు న్యాయములో కానీ,
in your holiness, in your righteousness, in your justice, in your grace, mercy, love and compassion,
నీ కృప, కనికరము, ప్రేమ, జాలి మాటకు వస్తే కూడా, ప్రభా దీర్ఘశాంతంలో కూడా దేవా నీకు సాటి అయిన వారు ఎవరు లేరు.
in your long suffering. O Lord, there is none like you. Nobody does things like you.
ప్రభా, నీవు చేసినట్లుగా ఎవరు చేయలేరు.
Nobody maintains things like you.
ప్రభా, ఎవరు కూడా దానిని నిర్వహించలేరు.
O Lord, we thank Thee. Such a great God came to this world and died for us.
అంత గొప్ప దేవుడు ఈ లోకానికి వచ్చి మా కొరకే మరణించినందుకే నీకు వందనాలు.
Lord, we thank Thee for Thy shed blood and broken body.
దేవను చిందించిన రక్తాన్ని బట్టి నలగొట్టబడిన శరీరంకై మీకు స్తోత్రాలు.
By washing us through Thy uh, precious blood, thank Thee for making us Your children.
ప్రశస్తమైన రక్తం ద్వారా కడిగి మమ్మల్ని పిల్లలుగా చేసుకున్నందుకు వందనాలు.
What blessed people are we.
ఎంత ధన్యులం ప్రభా మేము.
Help us to worship Thee in spirit and in truth all the days of our life and also in eternity.
మా జీవిత కాలమంతా నిత్యత్వంలో కూడా ప్రభా ఆత్మతో సత్యముతో ఆరాధించే వారముగా చేయండి.
We do pray in the most magnificent name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రభావం గల నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.